అందరికీ శనార్థులు. telangana లో నేటి ముఖ్యమైన వార్తలేందో ఓ పాలు చూసేద్దాం పారి. ఆరునూరైనా మూసీ ప్రక్షాళన చేసి తీరుతా అని చెప్తాండు CM Revanth reddy. యాదాద్రి జిల్లా పర్యటనలో మాట్లాడిండు సీఎం. ఉమ్మడి నల్లగొండ జిల్లాల ప్రజలు మూసీ నది కాలుష్యంతో ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయని, ఎవడడ్డొచ్చినా ఆగేదే లేదని తేల్చి చెప్పిండు సీఎం Revanth అన్న. telangana లో యువతకు నైపుణ్యంతో కూడిన శిక్షణిచ్చి ఉపాధి కల్పించే లక్ష్యంతో ఏర్పాటైన టాస్కు మంచి ఫలితాలను ఇస్తున్నదట. గతేడాది 1,37,677 మందికి శిక్షణ ఇచ్చిందట. వారికి క్యాంపస్ రిక్రూట్మెంట్లతో పాటు ఎరిస్కు, ఉందయి, యూనియన్ బ్యాంకు తదితర కంపెనీల్లో ఉద్యోగాలు కూడా వచ్చినాయటల్లు. ప్రస్తుతం telangana లో ఉన్న ప్రతిపక్ష పార్టీ గదే భారత రాష్ట్ర సమితి కాదట, దయ్యాల రాజ్య సమితి అని రేవంత్ రెడ్డి అంటుండు. కేసీఆర్ కుమార్తె కవిత కొన్ని రోజుల క్రితం తన తండ్రి పక్కన దయ్యాలున్నాయని చెప్పింది కదా. ఈ నేపథ్యంలోనే CM Revanth అన్న ఈ వ్యాఖ్యలు చేసిండట. ఈ వ్యాఖ్యలైతే ఇప్పుడు నెట్టింట యమ తిరుగుతున్నాయిలే. telangana ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో G+3 4లతో indirammaillu నిర్మించనుంది. ఇప్పటికే జీహెచ్ఎంసీ పరిధిలో 16 చోట్ల స్థలాలను గుర్తించిర్రట అధికారులు. ఇక వరంగల్, నిజామాబాదు, మహబూబ్ నగరు, నల్లగొండ, కరీంనగర్లలోనూ ఇట్లాంటి ఇళ్లకే పేదలకు ఇవ్వనున్నారు. ఇక కొన్నాళ్ల క్రితం అమెరికాకు పోయిన కేటీఆర్ ఈ రోజు రాష్ట్రానికి తిరిగి వచ్చిండు. గదే సమయంలో ఫోన్ ట్యాపింగ్ కేసుల ప్రధాన నిందితుడుగున్న మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు కూడా ఈ రోజే రాష్ట్రానికి వచ్చిండు. వీరిద్దరూ ఒక్కరోజే అమెరికా నుంచి తిరిగి రావడం విశేషమనే చెప్పాలే. 2035 నాటికి telangana ఉత్పాదకతను $1 ట్రిలియన్ పెంచేలా సర్కారు చర్యలు తీసుకుంటాంది. ఆయా ప్రాంతాలను సెక్టార్లుగా విభజించి పరిశ్రమలు, కంపెనీల ఏర్పాటుకు ప్రణాళికలు చేస్తాంది. ప్రస్తుతం ఉన్న $200 బిలియన్ విలువైన ఉత్పాదకతను 2025 నాటికి 5 ఇంతలు చేయాలన్నది సర్కారు లక్ష్యమట. ఈ ఇయాల్టి telangana లోని ముఖ్యమైన అంశాలు. మళ్ళా రేపు మరిన్ని వార్తలతో కలుసుకుందాం. ఉంటా మళ్ళా, టాటా, బై బై.